హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి balamrutham biscuits. ఈ balamrutham పౌడర్ని పక్కన పెట్టేయకుండా ఇలా చాలా ఈజీగా అండ్ టేస్టీగా బిస్కెట్లని తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఈ balamrutham బిస్కెట్లని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు balamrutham పౌడర్ని వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి పంచదార ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. యాలకల పొడి లేకపోతే మూడు యాలకలైనా వేసుకోవచ్చు. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పిండి జల్లెడలోకి వేసి అంత బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న పౌడర్ని కావాలంటే తినచ్చు, లేదంటే పడేయచ్చు. తర్వాత ఇదే పిండి జల్లెడలోకి హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత గోధుమ పిండి కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత half table spoon baking powder వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పావు కప్పు ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ తీసుకోవాలి. పామ్ ఆయిల్ కానీ వేరుశెనగ ఆయిల్ కానీ తీసుకోకూడదు. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక నాలుగు టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి పదిహేను లేదా ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. తర్వాత రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత ఈ పిండిని కొద్దిగా ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. తర్వాత ఆయిల్ పట్టించుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని చేసి ప్లేట్లోకి తీసుకున్నాక తర్వాత ఈ బిస్కెట్ల పైన సన్నగా కట్ చేసుకున్న కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పును వేసుకోవాలి.
ఇలా బిస్కెట్ల పైన వేసుకున్నాక కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇలానే అన్ని బిస్కెట్ల పైన వేసుకోవాలి. ఇలా అన్ని బిస్కెట్ల పైన వేసుకున్న తర్వాత తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఇలా స్టాండ్ లేకపోతే స్టీల్ బాక్స్ మూతనైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్ని పెట్టి కవర్ చేయాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ప్లేటుని తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్ల ప్లేటుని పెట్టుకోవాలి. ఈ బౌల్ ని హీట్ చేసాం కాబట్టి ఈ బిస్కెట్ల ప్లేటుని పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత పైన ప్లేటుని పెట్టి తర్వాత లో ఫ్లేమ్ పెట్టి నలభై లేదా నలభై ఐదు నిమిషాల సేపు బేక్ చేసుకోవాలి. నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ ప్లేటుని తీసి ఈ బిస్కెట్ ప్లేటును కూడా పక్కకి తీసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బిస్కెట్లు వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి. పూర్తిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, అంత టేస్టీగా ఉండే బాలామృతం బిస్కెట్లు రెడీ. ఈ బిస్కెట్లను ఇలా తయారు చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.